హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మీకు తెలియని 7 విషయాల గురించి మాట్లాడుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నెంబర్ 1, డీజిల్ బైక్స్ని ఎందుకు తయారు చేయరో తెలుసా? మనం రోజు వాడే బైక్స్ పెట్రోల్తో నడుస్తాయి. ఈ పెట్రోల్తో పోలిస్తే డీజిల్ ధర తక్కువగానే ఉంటుంది. అయితే డీజిల్ను ఉపయోగించి డబ్బులను ఆదా చేసుకోవచ్చు కదా అంటే డీజిల్ని వాడకపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. పెట్రోల్ ఇంజన్ డీజిల్ ఇంజన్ కన్నా భిన్నంగా ఉంటుంది. డీజిల్ ఇంజన్స్ చాలా ఖరీదైనవి. అంతేకాకుండా డీజిల్ ఇంజన్ వైబ్రేషన్ మరియు శబ్దం ఎక్కువ వస్తుంది. కాబట్టి బైక్ వంటి చిన్న వాహనాలలో దీన్ని హ్యాండిల్ చేయడం కుదరని పని. డీజిల్కి పెద్ద ఇంజన్ అవసరం అవుతుంది. బైక్లో ఈ ఇంజన్ సెట్ అవ్వదు. ఈ ఇంజన్లో ఎక్కువ గాలిని నింపడానికి ఖరీదైన టర్బో చార్జర్ లేదా సూపర్ చార్జర్ వంటివి అవసరమవుతాయి. కాబట్టి డీజిల్ బైక్స్ను తయారు చేయడం కుదరని పని. నెంబర్ 2, నెంబర్ ప్లేట్స్ ఎన్ని రకాలో తెలుసా? ఎప్పుడైనా మీరు గమనించినట్లయితే కొన్ని కొన్ని వాహనాలకు వివిధ రంగుల నెంబర్ ప్లేట్స్ కనపడతాయి. ఎక్కువగా మనకు కనపడేవి వైట్ కలర్ నెంబర్ ప్లేట్స్. కానీ మనకు తెలియనివి చాలా రకాల నెంబర్ ప్లేట్స్ ఉన్నాయి. ముందుగా white colour number plates private లేదా కమర్షియల్ వాహనాలకు మాత్రమే ఈ కలర్ ఉంటుంది. వీటిని వాణిజ్య ప్రయోజనాలకు వాడటం, ప్రయాణికులను ఎక్కించుకపోవడం వంటివి చేయొద్దు. ఎల్లో కలర్ నెంబర్ ప్లేట్స్ ప్రయాణికులను ఎక్కించుకపోవడం, ట్యాక్సీలు, ఆటోల వంటివి ఎల్లో కలర్ నెంబర్ ప్లేట్స్ను ఉపయోగిస్తారు. వీటికి ప్రత్యేకంగా ట్యాక్స్ విధానం కూడా ఉంటుంది. ఈ వాహనాలను నడిపే డ్రైవర్స్ కమర్షియల్ లైసెన్స్ కూడా తీసుకోవాలి. Green colour number plates electrical వాహనాలకు మాత్రమే ఇది ఉంటుంది. Red colour number plates testing వాహనాలకు మాత్రమే ఈ నెంబర్ ప్లేట్ను కేటాయిస్తారు. ఇది కేవలం నెల మాత్రమే చెల్లుతుంది. Black colour number plates luxury hotel వాహనాలకు మాత్రమే దీన్ని ఉపయోగిస్తారు. నెంబర్ 3, IFSC అంటే ఏంటి? ఇది మనకు ఏం చెప్పాలనుకుంటుంది? బ్యాంక్లో మీరు లావాదేవీలు చేసేటప్పుడు బ్యాంక్ అకౌంట్తో పాటు IFSC number కూడా నమోదు చేయాల్సి ఉంటుంది. అసలు IFSC అంటే ఏంటి? Indian financial system code. ఇది బ్యాంకు సెక్యూరిటీలో ప్రముఖ పాత్ర పోషిస్తుంది. ఈ కోడ్లో మొత్తం 11 ఆల్ఫా న్యూమరికల్ నెంబర్స్ ఉంటాయి. ఇవి ఒక్కో బ్యాంకుకి ఒక్కో డిఫరెంట్ నెంబర్స్తో ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, స్టేట్ బ్యాంకుకి SBIN0000641 ఉంటుంది. అలాగే ICICI బ్యాంకుకి ICIC005481 అని ఉంటుంది. ఇందులో ఉన్న మొదటి 4 స్థానాలలో ఇంగ్లీష్ అక్షరాలు ఉంటాయి. ఇవి ఏ బ్యాంకు తెలుపుతుంది. ఐదవ స్థానంలో 0 ఉంటుంది. చివరి 6 అంకెలు బ్యాంకు బ్రాంచ్ ఏంటిదో తెలుపుతుంది.
నెంబర్ 4, ఆదివారం సెలవు అసలు ఎలా వచ్చిందో తెలుసా? ఈయన పేరు నారాయణ్ మెగాజీ లోఖాండే. భారతదేశంలో ఆదివారం సెలవు ఇవ్వడానికి ఈయనే కారణం. 1881 సంవత్సరంలో బ్రిటిష్ వారు భారతీయుల్ని వారం మొత్తం పని చేయించుకునేవారు. అప్పుడు నారాయణ్ గారు వెళ్ళి మాకు ఆదివారం సెలవు కావాలని అడిగారు. వారు ఇవ్వలేదు. ఇక తప్పదు అని 1881 నుండి 1889 వరకు పోరాడితే 1889 చివర్లో బ్రిటిష్ వారు ఆదివారం సెలవు ప్రకటించారు. నెంబర్ 5, ఇప్పటికి కూడా ఈ పరీక్షలు ఎవరు కనిపెట్టారా బాబు అని తలపట్టుకుంటాం. ఆ పరీక్షలు కనిపెట్టింది ఈ బాబే. ఈయన పేరు హెన్రీ మిషేల్. ఈయన ఒక అమెరికన్. మొట్టమొదట పరీక్షలను కనిపెట్టి మన స్వేచ్ఛను పోగొట్టిన ఘనుడు. వీలైతే విద్యార్థులకు షేర్ చేయండి. నెంబర్ 6, జీవితాన్ని మార్చిన ఒక ఫోటో. కంప్యూటర్ వాడే ప్రతి ఒక్కరూ ఈ ఫోటోను చూస్తే గుర్తుపడతారు. ఈ ప్రపంచంలో ఎక్కువ మంది చూసిన ఫోటో కూడా ఇదే. సరదాగా నాపా వ్యాలీకి వెళ్ళిన చార్లెస్ అనే వ్యక్తి తీసిన ఫోటో బిల్ గేట్స్కు బాగా నచ్చడంతో నీ జీవితంలో స్థిరపడడానికి ఎంత కావాలో అంత రాసుకో అని బ్లాంక్ చెక్ ఇచ్చి దాన్ని కొనుక్కున్నాడు. అలా 2002 నుండి విండోస్కి ఈ ఫోటోనే శాశ్వతంగా వాల్పేపర్ అయిపోయింది. నెంబర్ 7, మీకు తెలుసా ఈమెయిల్ను కనుగొన్నది అమెరికన్ సేనని చాలామంది అనుకుంటారు. కానీ అది నిజం కాదు. 1978లో శివ అయ్యదురై అనే 14 సంవత్సరాల భారతీయుడు ఈమెయిల్ను కనుగొన్నాడు. ప్రపంచంలో ఇప్పుడు సుమారు రోజుకి 294 బిలియన్ ఈమెయిల్స్ను ప్రతిరోజు పంపించుకుంటున్నాం. కానీ దురదృష్టవశాత్తు ఈ ఘనత భారతీయుడిది అని ప్రపంచం గుర్తించలేకపోయింది.